చీని నిమ్మ సాగులో లాభాలను ఆర్జించాలంటే ఏం చేయాలి? ఎగుమతి చేసే క్వాలిటీతో దిగుబడి సాధించాలంటే ఏం చర్యలు తీసుకోవాలి? మొక్క ఎంపిక, దాన్ని నాటే పద్ధతుల నుంచి పంట కోత వరకు 15 టాపిక్స్ పైన 100% సమాచారంతో Navnirman foundation and doctor RSS research foundation సంయుక్తంగా సిట్రస్ మారథాన్ నిర్వహిస్తోంది. ఈ మారథాన్లో పూత దశ నుంచి చేపట్టాల్సిన చర్యలు ఏంటి, ఎలాంటి ఎరువులు వేయాలి, ఏ సమయంలో వేయాలి, ఎన్ని రకాల చీడలు వస్తాయి, వాటికి కొట్టాల్సిన పురుగు మందు ఏంటి, నీటి లభ్యతను బట్టి యాజమాన్య పద్ధతులు ఎలా ఉండాలి అనే అంశాలపై ప్రముఖ వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ ఆర్ఎస్ఎస్ ప్రత్యక్షంగా సలహాలు, సూచనలు అందిస్తారు. ఏప్రిల్ 27వ తేదీన ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఠాగూర్ ఆడిటోరియంలో సిట్రస్ మారథాన్ జరగనుంది. నేరుగా ఈ మారథాన్లో పాల్గొనే రైతులకు doctor RSS practical research material కూడా అందచేయడం జరుగుతోంది. సిట్రస్ మారథాన్లో మీరు పాలు పంచుకోండి. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, లేదంటే బుక్ my షోలో మీ టికెట్ని బుక్ చేసుకోండి. నిమ్మ, బత్తాయి పంటల సాగుకు కావాల్సిన సంపూర్ణ సమాచారాన్ని తెలుసుకోండి.